Hello friends, welcome back to our channel. Maruti Suzuki మనందరికీ తెలిసిన కార్ల కంపెనీ. చిన్న కార్ల సెగ్మెంట్లో కొత్త మోడల్స్తో మార్కెట్ను ఒక ఊపు ఊపేయడానికి రెడీ అవుతోంది. తక్కువ ధరలో మంచి ఫీచర్లు ఉండాలనే ఆలోచనతో ఈ Japanese company hybrid, electric vehicles లాంటి చాలా రకాల కార్లను తీసుకురావడానికి ప్లాన్ చేస్తోంది. వచ్చే కొన్నేళ్లలో మారుతి సుజుకి నుంచి చాలా కొత్తగా రకరకాల ఫీచర్లతో కార్లు రావడాన్ని మనం ఎదురు చూడొచ్చు. వాళ్ళ ప్లాన్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది నెక్స్ట్ జనరేషన్ మారుతి సుజుకి బలెనో. ఇది రెండు వేల ఇరవై ఆరులో రాబోతోంది. ఈసారి బలెనోను పూర్తిగా మార్చేస్తున్నారట. చూడ్డానికి చాలా స్టైలిష్గా ఉండడమే కాకుండా లేటెస్ట్ ఫీచర్లు, టెక్నాలజీతో నింపేస్తున్నారట. దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే మన దేశంలోనే తయారు చేసిన స్ట్రాంగ్ హైబ్రిడ్ టెక్నాలజీ ఉండబోతోందట. దీనివల్ల ఈ కార్ పెర్ఫార్మెన్స్ పరంగా, మైలేజ్ పరంగా ఒక కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసే అవకాశమే ఉంది. ఇక ఎలక్ట్రిక్ కార్ల విషయానికి వస్తే మారుతి సుజుకి ఈడబ్ల్యూఎక్స్ అనే కాన్సెప్ట్తో ఎంట్రీ ఇవ్వబోతోంది. ఈ చిన్న ఎలక్ట్రిక్ కార్ చూడడానికి కాంపాక్ట్గా ఉన్న లోపల మాత్రం చాలా స్పేస్ ఉంటుందట. ఎక్కువ యూసేజ్ ఉండేలా దీన్ని డిజైన్ చేస్తున్నారు. సిటీలో తిరగడానికి ఒక మంచి ఎలక్ట్రిక్ ఆప్షన్ కోసం చూసే వాళ్లకు ఇది బాగా నచ్చేలా ఉంటుంది. వీటితో పాటు మారుతి సుజుకి మొదటిసారి కారు కొనేవాళ్ళు ఒక కొత్త చిన్న కారును కూడా తయారు చేస్తోంది. ఈ కారులో హైబ్రిడ్, సిఎన్జి, ఫ్లెక్స్ ఫ్యూయల్ ఇటువంటి ఇంజిన్ ఆప్షన్లు ఉండొచ్చని అంటున్నారు. తక్కువ ధరలో చాలా రకాల ఫీచర్లు ఉండటం వల్ల ఇది చాలా మందిని ఆకర్షించే అవకాశమే ఉంది. రకరకాల కస్టమర్ల అవసరాలను తీర్చడానికి మారుతి సుజుకి ఎంతగానో ప్రయత్నిస్తోంది అని మనకు అర్థమవుతోంది. అంతేకాదు, మారుతి సుజుకి ఫ్రాంక్స్ హైబ్రిడ్ వెర్షన్ కూడా అప్డేట్ చేస్తోంది. ఇది కూడా త్వరలోనే మార్కెట్లోకి రాబోతోంది. మొన్న మధ్య హైబ్రిడ్ బ్యాడ్జ్తో ఉన్న ఒక కారు టెస్టింగ్ చేస్తుండగా కనిపించడంతో దీనిపై అంచనాలు బాగా పెరిగిపోయాయి. దీంట్లో కొత్త స్మార్ట్ హైబ్రిడ్ సిస్టమ్ ఉండబోతోందని అంటున్నారు. ఫ్యామిలీ కోసం కూడా మారుతి సుజుకి ప్రత్యేకంగా కార్లను సిద్ధం చేస్తోంది. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఒక కాంపాక్ట్ ఎంపీవీ మరియు ఒక మైక్రో ఎస్యూవీని విడుదల చేయడానికి ప్లాన్ చేస్తోంది. లాంటి కార్లకు పోటీగా రావచ్చు. ఇది సుజుకి స్పేసియా డిజైన్ నుంచి కొన్ని ఐడియాలు తీసుకుంటుందట. చిన్న సైజులో ఉన్న లోపల ఎక్కువ స్థలం, సీట్లను అడ్జస్ట్ చేసుకునే వీలు ఉండటం దీని ప్రత్యేకత. ఇక మైక్రో ఎస్యూవీ అయితే టాటా పంచ్కు పోటీగా ఉంటుంది. దీంట్లో కూడా హైబ్రిడ్ ఇంజన్ ఆప్షన్ ఉండే ఛాన్సే ఉంది. మొత్తానికి చూస్తే మారుతి సుజుకి హైబ్రిడ్, ఎలక్ట్రిక్, పెట్రోల్ ఇలా అన్ని రకాల కార్లను తీసుకురావడానికి రెడీ అవుతోంది. కొత్త డిజైన్లు, లేటెస్ట్ టెక్నాలజీతో పాటు తక్కువ ధరలో మంచి కార్లను అందించాలనే వాళ్ళ మెయిన్ టార్గెట్. పర్యావరణాన్ని కాపాడడం, తక్కువ ఖర్చుతో ప్రయాణం చేయాలనుకునే చాలా మంది కస్టమర్లకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మారుతి సుజుకి ఇన్ని కొత్త కార్లతో మార్కెట్లోకి వస్తుంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీతో పాటు కస్టమర్లు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.